AP CM Jagan Memantha Siddham bus యాత్ర 20వ రోజు కొనసాగుతోంది. జగన్ బస్సు యాత్రకు ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా ఇవాళ చిన్నయ్యపాలెం నుంచి మొదలైన యాత్ర పినగాడి జంక్షన్, లక్ష్మీపురం మీదుగా జగన్ రోడ్ షో చేస్తూ వేపగుంట జంక్షన్ కు చేరుకున్నారు. గోపాలపట్నం వరకు సీఎం జగన్ బస్సు యాత్ర మనం చూస్తున్నాం. ప్రస్తుతం లైవ్ చూద్దాం. ప్రస్తుతం మనం 10TV screen మీద విజువల్స్ చూడొచ్చు. ఏపీ సీఎం చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర గోపాలపట్నం నుంచి ఎన్ఏడి జంక్షన్ వద్దకు చేరుకుంది. అక్కడ అభిమానులు అలాగే కార్యకర్తలంతా పెద్ద ఎత్తున బస్సు యాత్రలో పాల్గొంటున్నారు. అలాగే అటు పోలీసులు కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు. సీఎం జగన్ పై జరిగిన రాయిదాడి నేపథ్యంలో భద్రతను మరింత పటిష్టం చేశారు. అలాగే మిగతా కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, డప్పు చప్పులతో సీఎం జగన్ కి స్వాగతం పలుకుతున్నారు. ప్రజలంతా కూడా ఈ బస్సు యాత్రలో పాల్గొంటూ వైసీపీ జెండాలను పట్టుకుని ఉత్సాహంగా సీఎం జగన్ బస్సు యాత్రతో పాటు ముందుకు కదులుతున్నారు. ఏపీ సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 20వ రోజుకు చేరుకుంది. ఇక ఇవాళ యాత్రలో భాగంగా చిన్నయ్యపాలెం నుంచి మొదలైంది యాత్ర. అలాగే పినగాడి జంక్షన్, లక్ష్మీపురం మీదుగా జగన్ రోడ్ షో చేస్తూ వేపగుంట జంక్షన్ కు చేరుకున్నారు. అలాగే భోజన విరామం తీసుకున్న తర్వాత కూడా యాత్ర మొదలైంది. గోపాలపట్నం మీదుగా కూడా యాత్ర కొనసాగుతోంది. ప్రస్తుతం ఎన్ఏడి జంక్షన్ వద్ద కొనసాగుతోంది సీఎం జగన్ బస్సు యాత్ర. ప్రజలంతా కూడా సీఎం జగన్ బస్సు యాత్రలో పాల్గొంటున్నారు. వైసీపీ జెండాలను పట్టుకుని అడుగడుగునా డప్పు చప్పులతో సీఎం జగన్ బస్సు యాత్రలో పాల్గొంటున్నారు. అటు పోలీసులు కూడా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకుంటూ ముందుకు కదులుతున్నారు. సీఎం జగన్ ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ నవ్వుతూ ముందుకు కదులుతున్న దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. ఇక ఎన్ఏడి జంక్షన్ తర్వాత కంచెరపాలెం, అక్కయ్యపాలెం మీదుగా మద్దిలపాలెంకు చేరుకోబోతున్నారు సీఎం జగన్.
AP CM Jagan చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. ఎన్ఏడి జంక్షన్ వద్ద కొనసాగుతోంది బస్సు యాత్ర. సీఎం జగన్ వెంట కార్యకర్తలు, అభిమానులు వైసీపీ జెండాలను పట్టుకుని చాలా ఉత్సాహంగా బస్సు యాత్రలో పాల్గొంటూ ముందుకు కదులుతూ ఉన్నారు. అటు పోలీసులు కూడా సీఎం జగన్ కి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను చూసుకుంటూ ఉన్నారు. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా చేపట్టినటువంటి బస్సు యాత్రకు ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ ఎన్ఏడి జంక్షన్ నుంచి కొనసాగుతోంది బస్సు యాత్ర. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చిట్టిబాబు మనకు అందిస్తారు. చిట్టిబాబు,
స్వాగతం పలికేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. ఈ తరుణంలోనే వైసీపీ శ్రేణులకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పరిపాలనలో లబ్ధి పొందినటువంటి వారంతా కూడా సీఎం చూసేందుకు ఎంతో ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. ఎన్ఏడి కూడలు అంటేనే చాలా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం కూడా ప్రజలతోనే అదేవిధంగా వివిధ వర్గాలకు చెందినటువంటి వారితో కూడా నిత్యం రద్దీగా ఉంటుంది. ఈ తరుణంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి చూసేందుకు వచ్చే వారి సంఖ్య కూడా అధికంగా కావడంతో మరింత రద్దీగా మారిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఎన్ఏడి కూడలకు సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేరుకుంది. ఎన్ఏడి కూడల నుంచి కంచరపాలెం కూడలకు చేరుకున్నంత వరకు కూడా దారి పొడవునా వేలాది మంది ప్రజలు చేరుకున్నారు. ముఖ్యంగా వివిధ వర్గాలకు చెందినటువంటి వారితో పాటు జగన్మోహన్ రెడ్డి చూసేందుకు వచ్చేంత వారి సంఖ్య కూడా గంట గంటకు పెరుగుతూ వస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. ఈ తరుణంలోనే ఎన్ఏడి కూడల నుంచి వారంతా కూడా ఘనంగా స్వాగతం పలికారని చెప్పవచ్చు. స్వాగతం పలికినటువంటి అనంతరం కూడా ప్రజలకి అభివాదం చేసుకుంటూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ముందుకు బస్సు యాత్ర అనేది కదులుతూ ఉంది. ఈ తరుణంలోనే వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతో పాటుగా వివిధ వర్గాల ప్రజలు కూడా పెద్ద మొత్తంలోనే చేరుకున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. ఇక ఉత్తర నియోజకవర్గానికి సంబంధించినటువంటి వారంతా కూడా కంచరపాలెం మెట్ట వద్ద ఘనంగా స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక దక్షిణ నియోజకవర్గానికి చెందిన వారంతా కూడా గడిచినటువంటి 2 గంటల సమయం నుంచి సత్యం కూడల్లో సంసిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక భీమిలి నియోజకవర్గానికి చెందినటువంటి వైసీపీ నేతలంతా కూడా వెంకోజీపాలెం కూడల్లో సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుందని చెప్పవచ్చు. ఈ తరుణంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికేందుకు అటు వైసీపీ శ్రేణులతో పాటు కార్యకర్తలు ఈ 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అడుగడుగునా నీరాజనాలు పడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. ఇక వేలాది మంది ప్రజలైతే కనుక వచ్చినటువంటి ఈ తరుణంలోనే ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు కూడా భారీ గస్తీ కూడా ఏర్పాటు చేశారు. గడిచినటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకుని పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అడుగడుగునా పోలీసులు పహారా నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి చూసేందుకు వచ్చే వారి సంఖ్య గంట గంటకు పెరుగుతుంది. ప్రస్తుతం ఎన్ఏడి కూడల వరకు బస్ యాత్ర అనేది చేరుకుంది. ఇక ఎన్ఏడి కూడల నుంచి నేరుగా కంచరపాలెం మెట్టకు చేరుకుంటుంది. ఇక కంచరపాలెం మెట్ట నుంచి విశాఖ నగరంలోకి చేరుకున్నటువంటి తరుణంలోనే వైసీపీ కేడర్లో ఒక్కసారిగా జోష్ పెరిగిందని చెప్పవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డిపై రాళ్లతో దాడి జరిగిన తర్వాత మొదటిసారిగా విశాఖపట్నం వస్తున్నారు. తమ ప్రియతమ నేతను ఘనంగా ఆహ్వానించేందుకు, ఘనంగా స్వాగతం పలికేందుకు కూడా తగిన ఏర్పాట్లు అయితే కనుక వైసీపీ శ్రేణులు చేశారు. ఇక విశాఖలో ఉన్నటువంటి విశాఖ ఉత్తరం, దక్షిణం, తూర్పు, పరమడ నియోజకవర్గాల 4 నియోజకవర్గాల నేతలతో పాటు ఇక ఒకవైపు పెందుర్తి, ఒకవైపు భీమిలి, ఇక విశాఖ జిల్లాకి సంబంధించినటువంటి వైసీపీ నేతలంతా కూడా ఎంతో సంసిద్ధంగా ఉన్నారు. తమ ప్రియతమ నేతను ఘనంగా ఆహ్వానించేందుకు తగినటువంటి ఏర్పాట్లు చేశారు. తగినటువంటి స్వాగతం పలికేందుకు కూడా మహిళలతో పాటు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు కూడా స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైనా వివిధ సమస్యలతో ఇబ్బంది పడితే కనుక వారితో నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. వారి సమస్యలను అడుగు తెలుసుకుంటున్నారు. ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఉంటే కనుక వారితోనూ మాట్లాడి వారి ఆరోగ్యానికి భరోసా ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో అండగా ఉంటామని సీఎం జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తున్నారు. ఇక ఈ తరుణంలోనే వివిధ పార్టీల్లో టికెట్ ఆశించి టికెట్లు రాని వారంతా కూడా వైసీపీలో చేరుతున్నారు. ఉదయం నుంచి కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన నేత ఊగు శ్రీనివాసరావు వైసీపీలో చేరారు. కొద్దిసేపటి క్రితమే 2019 ఎన్నికల్లో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో జనసేన నుంచి పోటీ చేసినటువంటి గంపల గిరిధర్ కూడా వైసీపీలో చేరినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. నిన్న ఎర్రపాత్రుడు అంటే నర్సీపట్నంలో చాలా కీలకమైనటువంటి నేత, 30 సంవత్సరాలుగా నర్సీపట్నం రాజకీయాల్లో ప్రభావితం చేసినటువంటి ఎర్రపాత్రుడు కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. అంటే వివిధ పార్టీలకు చెందినటువంటి నేతలు ఒకవైపు వైసీపీలో చేరుతుండగానే జగన్మోహన్ రెడ్డి కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానిస్తున్నా, మరొక వైపు ప్రజలు ఎవరైనా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడితే కనుక వారి యొక్క వినతులు తీసుకుంటూ వారికి అండగా ఉంటామంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగానే కనబడుతుంది.
చిట్టిబాబు,
ఝాన్సీ రాణి.
అలాగే చిట్టిబాబు, ప్రస్తుతం ఎన్ఏడి జంక్షన్ వద్ద బస్సు యాత్ర కొనసాగుతోంది. నెక్స్ట్ ఏ ప్రాంతానికి చేరుకోబోతుంది?
ఝాన్సీ రాణి, సీఎం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఎన్ఏడి కూడలు చేరుకుంటుంది. ఎన్ఏడి కూడల నుంచి నేరుగా విశాఖ నగరంలోకి ప్రవేశించబోతుంది. ఇక కంచరపాలెం మెట్ట అనేది చాలా కీలకమైనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మాస్ గా ఉండేటువంటి ప్రజల సంఖ్య అధికంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఎన్ఏడి కూడల నుంచి కంచరపాలెం మెట్టకు చేరుకోబోతుంది. ఇంకా ఎన్ఏడి నుంచి అడుగడుగున వేలాది మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికేందుకు, మరొక వైపు జగన్మోహన్ రెడ్డి చూసేందుకు కూడా సంసిద్ధంగా ఉన్నారు. కొంతమంది మహిళలు అయితే కనుక హారతలతో సిద్ధంగా ఉన్నారు. మరికొంతమంది మహిళలు జగన్మోహన్ రెడ్డికి దిష్టి తీయడానికి గుమ్మడికాయలతో సంసిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. ఇక కంచరపాలెం మెట్ట వద్ద జగన్మోహన్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికేందుకు ఉత్తర నియోజకవర్గం ఆధ్వర్యంలో వినూత్నంగా కార్యక్రమాలు అయితే కనుక ఏర్పాటు చేశారు. ఒకవైపు నుంచి సంస్కృత కార్యక్రమాలతో పాటు మరొక వైపు నుంచి డప్పులతో, డీజే సౌండ్లతో, ఆ మోతలతో ఆ ప్రాంతం అంతా కూడా సందడిగా మారిపోయింది. డీజే మోతలతో ఆ ప్రాంతాన్ని అంతా కూడా హోరెత్తిస్తున్నారని చెప్పవచ్చు. ఈ తరుణంలోనే మహిళలతో ముఖ్యంగా హారతులు పడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. ప్రస్తుతం సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఎన్ఏడి కూడలో చేరుకుంది. ఎన్ఏడి కూడల నుంచి కంచరపాలెం మెట్టకు చేరుకుంటుంది. కంచరపాలెం మెట్ట నుంచి విశాఖ నగరం నడువుటికి రాబోతుంది. ఇక విశాఖ నగరం అక్కయ్యపాలెం కూడల నుంచి సత్యం కూడలు, సత్యం కూడల నుంచి మద్దిలపాలెం కూడలు, మద్దిలపాలెం నుంచి వెంకోజీపాలెం, వెంకోజీపాలెం నుంచి ఈరోజు సాయంత్రం 7:30 8 ప్రాంతంలోనే ఎన్ఆర్ఐ ప్రాంతానికి చేరుకుంటుంది. ఈ రోజు రాత్రి అక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి బస ఉంటుంది. అంటే ఈ దారి పొడవునా కూడా వేలాది మంది ప్రజల మధ్య సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క బస్సు యాత్ర అనేది కొనసాగుతుంది. ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు అయితే కనుక హారతులతో స్వాగతం పలుకుతున్నారు. యువకులు అయితే కనుక డప్పులతో, డీజే మూతలతో, డీజే సౌండ్లతో, డ్యాన్సులతో ఆదరపడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది. అభాగ్యులు లాంటి వారు, పేదవారు లాంటి వారు అయితే కనుక తమ తమ సమస్యలను సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పుకునేందుకు ఎంతో ఆసక్తిగా అడుగడుగునా కూడా ఎదురు చూస్తున్నారు. అంటే భారీ భద్రత ఉన్నప్పటికీ మొన్న దాడి జరిగిన తర్వాత భద్రత రెట్టింపు చేసినా సరే నేరుగా సీఎం ప్రజలతో మాట్లాడడానికి ఎంతో ఇంట్రెస్ట్ చూపుతున్నారు. నేరుగా ప్రజలతో మమేకం అవుతున్నారు. వారి యొక్క సమస్యలను, వారి యొక్క ఇబ్బందులను అడుగు తెలుసుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా వారికి అండగా ఉంటామని, ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడితే కనుక నేరుగా వారితో మాట్లాడి వారికి అండగా ఉంటున్నటువంటి పరిస్థితి విశాఖ బస్సు యాత్రలో కొనసాగుతుంది.
Okay,
Jhansi Rani.
right, thank you Chittibabu.